ప్రతి క్షణం ప్రజల పక్షం శ్రీవి న్యూస్. మండపేట నియోజకవర్గాన్ని రాజమండ్రి జిల్లాలో కలిపేశారని, రాజమండ్రి పార్లమెంటు నియోజకవర్గంలో చేర్చారని ప్రచారం జరుగుతున్న వార్తలు కేవలం అపోహలు మాత్రమేనని రాష్ట్ర సబార్డినేట్ కమిటీ చైర్మన్ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు స్పష్టం చేశారు. పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి మండపేట నియోజకవర్గం ఇప్పటికీ అమలాపురం పార్లమెంటు పరిధిలోనే ఉంటుందని ఆయన గుర్తు చేశారు. రెవెన్యూ కార్యకలాపాలకు సంబంధించి మాత్రమే మండపేటను రాజమండ్రి జిల్లా పరిధిలోకి తీసుకొస్తున్నారని, పార్లమెంటు నియోజకవర్గంలో ఎలాంటి మార్పు లేదని తేల్చి చెప్పారు. నియోజకవర్గాన్ని ఒక పార్లమెంటు స్థానం నుంచి మరొకటి కలపాలంటే అది ఎన్నికల సంఘం పరిధిలోని విషయమన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఆ అధికారం లేదు అని తోట త్రిమూర్తులు వివరించారు. 2009 డెలిమిటేషన్ సమయంలో అప్పటి నాయకులు కోనసీమ ప్రాంతంలో మండపేటను కలపకుండా రాజమండ్రి జిల్లాలో కలిపేలా ప్రయత్నించి ఉంటే ఈ సమస్య రాకపోయేదని ఆయన గుర్తు చేశారు. ఇప్పుడు రెవెన్యూ కార్యకలాపాల పరంగా ప్రజలకు ఇబ్బందులు పెరుగుతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు మండపేట నుంచి కేవలం 10 కిలోమీటర్ల దూరంలోని రామచంద్రాపురంలో ఆర్డీఓ కార్యాలయం ఉండేది. ఇప్పుడు 30 కిలోమీటర్లు ప్రయాణించి రాజమండ్రి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది అని తోట త్రిమూర్తులు పేర్కొన్నారు. రెవెన్యూ పరంగా మాత్రమే రాజమండ్రి జిల్లాకు వెళుతున్నాం తప్ప పార్లమెంటు నియోజకవర్గంలో ఎలాంటి మార్పు లేదు. ఈ విషయాన్ని ప్రజలు స్పష్టంగా గుర్తించాలి. కొందరు నాయకులు రాజకీయంగా లబ్ధి పొందేందుకు ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఏదో మేలు చేసినట్లు అపోహలు సృష్టిస్తున్నారు అని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏదైతే మండపేట నియోజకవర్గాన్ని రాజమండ్రిలో నియోజకవర్గంలో కలిపారు అనేటువంటిది, రాజమండ్రి జిల్లాలో కలిపారు అనేటువంటి అపోహల్లో ఉంటే అది తప్పు. పార్లమెంటు వరకు వచ్చేటప్పటికి అమలాపురం పార్లమెంట్లోనే ఈ నియోజకవర్గం ఉంటుంది. రెవెన్యూకి సంబంధించినటువంటి కార్యకలాపాలన్నీ కూడా రాజమండ్రి జిల్లాలో కలిసినట్టు, అంతే తప్పితే ఈ నియోజకవర్గం చాలా మంది అపోహలు ఉన్నారు రాజమండ్రి పార్లమెంట్లో కలిసింది అనేటువంటి. రాజమండ్రి పార్లమెంట్లో కలవడానికి ఇది అలాగా నియోజకవర్గాల్ని మార్చాలి అనుకుంటే ఎలక్షన్ కమిషన్ నుంచి రావాల్సినటువంటి కార్యక్రమం అది. డీలిమిటేషన్ ఆర్గనైజేషన్ జరిగినప్పుడు ఈ రాజమండ్రిలో కలవకుండా ఆపుకోవటానికి అప్పట్లో ఉన్నటువంటి నాయకులు ప్రయత్నం చేసి ఉండుంటే కోనసీమలో కాకుండా రాజమండ్రిలో నుండు 2009లో డీలిమిటేషన్ జరిగినప్పుడు, 2009లో డీలిమిటేషన్ జరిగినప్పుడు కోనసీమకి వెళ్ళిపోయింది ఇది.
అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గానికి వెళ్ళిపోయింది. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పార్లమెంట్కి ఒక జిల్లా చేయాలన్నారు కాబట్టి ఈ మండపేటను తీసుకెళ్లి రాజమండ్రిలో ఏమి అమలాపురం పార్లమెంట్లో కలపలేదు. పార్లమెంట్ యూనిట్ అది. పార్లమెంట్ ఒక యూనిట్గా పార్లమెంట్లో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలు ఆ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండాలి కాబట్టి జిల్లా హెడ్ క్వార్టర్గా అమలాపురాన్ని చేశారు కాబట్టి ఇది ఆ సందర్భంగా అక్కడికి వెళ్ళటం జరిగింది. అంతేగాని ఇప్పుడు రెవెన్యూ పరంగా మాత్రమే రాజమండ్రికి వెళ్తున్నాం మనం. రాజకీయ పరంగా పార్లమెంట్ సభ్యుడు వచ్చి అమలాపురంలోనే ఉంటాడు. ఈ డీలిమిటేషన్ జరిగేంత వరకు అదే జరుగుతుంది. కానీ మనకి ఇప్పుడు జరిగినటువంటి ప్రక్రియలో రాజమండ్రి రెవెన్యూ పరంగా మాత్రమే రాజమండ్రి వెళ్తున్నాం మనం. ఈ విషయం ప్రజలందరికీ తెలియాలి. కొంతమందికి అపోహలు ఉన్నాయి. ఇది మాత్రం ఈ వాస్తవాన్ని మాత్రం మీకు అందరికీ తెలియపరుస్తున్నాం.